కల్వరి కిరణాలు అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ నలభై దిన శ్రమల కాలంలో ఈ ఇరవై తొమ్మిదవ ధ్యానం నిమిత్తమై మనము తిరిగి దేవుని సన్నిధికి రాగలగటానికి దేవుడిచ్చిన కృప కొరకు దేవునికి నేను వందనాలు తెలియచేస్తున్నాను. నిన్నటి ధ్యానం ద్వారా మీరందరూ ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడ్డారని నేను విశ్వసిస్తున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనములను మనము చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపముందు స్వరూపమును కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, పరిశుద్ధుడానికి స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మరొక ఉదయకాలపు ధ్యానములో మేమందరం కలుసుకున్నటకు కృప చూపుతున్నందుకే వందనాలు. ఈ దిన ధ్యానం ద్వారా మమ్మల్ని ఆశీర్వదించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగినట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ దినపు మన ధ్యానాంశము క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి. Having the mind of Christ, having the mind of Christ. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాసానికి పునాది యేసు ప్రభు వారి యొక్క మాటలు, యేసు ప్రభు యొక్క జీవితం. ఆయన ఏమైతే మనకు బోధించాడో, ఆయన ఏ రీతిగా అయితే తను ఈ లోకంలో ఒక ఛాలెంజింగ్గా తన లైఫ్ని ఉంచుకున్నాడో, ఎలాగైతే తను పరిశుద్ధంగా జీవించాడో, ఆయన జీవితము మనకు మాదిరి. పౌలు అంటాడు, నేను క్రీస్తు యేసును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. మనము ఎవరిని పోలి నడుచుకోవాలంటే క్రీస్తే మనకు ఆదర్శం. సో అందుచేత ఈ ఉదయకాలాన పౌలు భక్తుడు ఈ ఫిలిప్పీ సంఘానికి ఈ పత్రికను రాస్తూ అంటున్నాడు, మీరు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును కలిగి ఉండాలి. ప్రతి వారు కూడా, అనగా యేసును అంగీకరించిన ప్రతి విశ్వాసి కూడా తన వ్యక్తిగత జీవితంలో క్రీస్తు వలె ఉండాలి. అపోస్తల కార్యంలో మనం ఎన్నోసార్లు ధ్యానించి ఉంటాం. అంతియోకయలో ఉన్నటువంటి విశ్వాసులు మొదట క్రైస్తవులు అనబడిరి.
ఆ రోజుల్లో చాలా సంఘాలు కట్టబడ్డాయి, విశ్వాసులు అనేక మంది ఉన్నారు. కానీ అంతియోకయ వారికి మాత్రమే ఈ గొప్ప ప్రివిలేజ్ ఎందుకు వచ్చింది అంటే, వారు తమ యొక్క విశ్వాస జీవితంలో క్రీస్తును పోలిన వారై ఉన్నారు. అందుకే ఆనాటి ఆ చుట్టూ ఉన్న సమాజము ఈ విశ్వాసులను చూచినప్పుడు క్రీస్తు యొక్క బోధలను అనుసరించి, అనగా ఆయన జీవిత విధానాన్ని పోలి వీరున్నారు గనక వీళ్ళని క్రైస్తవులు అన్నారు. ఈరోజు మనము కూడా అదే నామమున పిలువబడుతున్నాం, క్రైస్తవులముగా, విశ్వాసులముగా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పిలుపునకు తగినట్లుగా మనం ఉన్నామా? ఆ పిలుపునకు తగినట్లుగా ఉండుట కొరకు మనము పిలువబడుతున్నాం. అందుకే అంటున్నాడు పౌలు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి. ఏంటి ఆ మనస్సు అంటే, మొదటగా ఆ మైండ్ ఆఫ్ సాక్రిఫైస్. యేసు ప్రభు యొక్క మనసు ఏంటంటే అది సమర్పణ, లేదా త్యాగపూరితమైనదిగా ఉంటున్నట్లు మనము జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు వారు దేవునితో కూడా ఉండుటకు ఉన్న ఆ గొప్ప భాగ్యాన్ని ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. He left that thing. తను ఆ దేవుని కుమారుడిగా, అనగా ఆ గొప్ప స్థితిని తాను విడిచిపెట్టాడు, సాక్రిఫైస్ చేశాడు. ఈరోజు మనము క్రీస్తునకు కలిగిన ఈ మనస్సును కలిగి ఉన్నామా? మనము ఈ తగ్గింపును కలిగి ఉన్నామా? ప్రభు ఆ మనతో మాట్లాడుతున్నాడు, హ్యూమిలిటీ, సాక్రిఫైస్. ప్రియ దేవుని బిడ్డలారా, త్యాగము అన్నది మన జీవితాల్లో ప్రత్యామ్నాయంగా ఉండాలని గత దినమున మనం నేర్చుకున్నాం. త్యాగము అంటే ఏది నీకు లాభకరముగా ఉందో అది నువ్వు సాక్రిఫైస్ చేయటము. ఈరోజు విశ్వాసిగా నీ జీవితంలో ఎన్నో ప్రాధాన్యతలు ఉంటాయి. క్రీస్తు కంటే ఏది కూడా మనకు ప్రాధాన్యముగా ఉండకూడదు. క్రీస్తు కంటే ఏది కూడా మన జీవితంలో ఇంపార్టెంట్గా, అనగా మనం గురి కలిగి ఉండకూడదు. యేసు ప్రభు వారు ఒకవేళ అలా అనుకుంటుంటే ఆయన ఈ లోకానికి రావాల్సిన అవసరత లేదు. ఎందుకంటే ఆయన is equal to God, దేవునితో సమానంగా ఉండే భాగ్యం. కానీ ఆయన విడిచిపెట్టాడు. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన పని, అదేంటంటే మనము క్రీస్తు సారూప్యతలోనికి రావటానికి. సో ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు క్రీస్తు సారూప్యతలోనికి రావటానికి నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటంటే, క్రీస్తు కొరకై నీకు ఏది లాభంగా ఉందో వాటిని నీవు క్రీస్తు కొరకై త్యాగం చేయాలి. రెండవది, having the mind of humility, అనగా తగ్గింపు.
ఆయన పరలోకమును విడిచిపెట్టి ఈ లోకంలో మానవుడిగా జన్మించటంలో ఒక ఉద్దేశం. అయితే ఆయన ఎంచుకున్నటువంటి స్థితిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రాజగృహములో జన్మించలేదు. ఆయన ఈ లోకంలో మానవాళి రక్షణార్థమై ఆయన ఈ లోకంలో ఒక రాజరికము ద్వారా ఆ రక్షణను సంపాదించడానికి ఆయన ఈ లోకంలోనికి రాలేదు. ఆయన రక్షకుడు అనగానే ఒకవేళ అనేక మంది ఒకవేళ ఆయన యొక్క పేరును బట్టి ఆయనను వెతికే విషయంలో పొరపడి ఉండొచ్చు. ఆనాటి జ్ఞానులు కూడా రక్షకుడు అనగానే వారు రాజగృహమును సందర్శించారు. ఆయన రాజగృహంలో పుట్టలేదు, కానీ ఆయన ఎంతగా తగ్గించుకున్నా అంటే దేవుని వాక్యంలో రాయబడింది, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. He emptied himself అని దేవుని వాక్యంలో రాయబడింది. ఎంతగా అంటే ఆయన ఈ లోకంలోనికి వచ్చిన వచ్చిన తర్వాత ఆయన జీవితము, ఆయన యొక్క మరి సేవా విధానము ఏది కూడా లాభాపేక్షతో కూడినదిగా లేదు. యేసు ప్రభు శిష్యులు యోహాను, పేతురు యేసును వెంబడించే క్రమంలో అంటున్నాడు, బోధకుడా మేము నీతో పాటు వస్తామంటే ఆయన అంటున్నాడు, ఎక్కడికి వస్తారు? ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారుడు తలదాచుకున్నటకు ఒక్కింత స్థలమైనను లేదన్నాడు. నిజం. ఆయన తన పరిచర్యలో ఎవరి మీద ఆధారపడలేదు. అంతెందుకు, ఆయన సిలువ వేయబడినప్పుడు ఆయన ఒంటిపైన ఉన్న దుస్తులన్నీ కూడా దోచుకోబడ్డాయి. ఆయన పాతి పెట్టడానికి ఆయనకంటే ఒక స్థలం లేదు. Borrowed some others tomb. ఆయనకంటూ ఏమీ లేదు, రిక్తునిగా చేసుకున్నాడు. అంతెందుకు, తన శరీరంలో ఉన్న ప్రతి రక్తపు బొట్టు కూడా చివరి బొట్టు వరకు ఆయన రక్తమును చిందించాడు. ఇక ఆయనంటూ ఏదీ లేదు. ఈరోజు యేసు కోసం నువ్వు ఏమి వదులుకోవాలనుకుంటున్నావు? తగ్గింపును కలిగి ఉండాలని నువ్వు ఇష్టపడుతున్నావా? తగ్గింపు కలిగి ఉండుట ద్వారా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. యేసు ప్రభు నామము హెచ్చింపబడింది. భూలోకంలో ఉన్న ప్రతి నామము కంటే పైనామమును దేవుడు ఆయనకిచ్చాడు. నువ్వు కూడా దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించి తగ్గించుకొని వాడు హెచ్చింపబడునని వ్రాయబడింది. సో ఈ శ్రమల కాలంలో నిన్ను నువ్వు తగ్గించుకో. మూడవది, having the mind of compassionate. Having the mind of compassion. యేసు ప్రభు యొక్క మనసు ఏంటంటే కనికరముతో కూడినది. ఆయన జన సమూహమును చూచి వారి మీద కనికరపడి వారు కాపరి లేని గొర్రెల వల్లే ఉండుట చూచి అని వ్రాయబడి ఉంది. ఆయన మనసు కనికరముతో కూడినది. యేసు ప్రభునందుకు ఎవరు వచ్చినా వారు వట్టి చేతులతో తిరిగి వెళ్ళలేదు. They were blessed. They were blessed by healing. They were blessed by hearing the word of God. They were blessed by feeding the food. They were blessed by seeing so much so many miracles.
యేసు ప్రభు నద్దకొచ్చి ఎవరు రిక్తుడిగా వెళ్ళడానికి వీల్లేదు. ఆయన కనికరం గల దేవుడు. ఆయన పిల్లలంగా మనము కూడా కనికరమును కలిగి ఉండాలి. అందుకే మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆడ వ్రాయబడినటువంటి మరి ఆ ధన్యతలు, ఐదవ అధ్యాయం ధన్యతలు గమనించినట్లయితే ఆడ ఏడవ వచనం, కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఆయన పిల్లలంగా మనము కనికరముతో కూడి ముందుకెళ్ళాలి. ఆ రీతిగా క్రీస్తు యొక్క సారూప్యతను కలిగిన వారమై, having the mind of Christ అనగా క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సును మనము కలిగి ఉండాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, మరొకసారి నీకు కృతజ్ఞతలు. ఈ ఉదయకాలమున క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మేము కూడా ఎలా కలిగి ఉండాలో మాకు బోధించినందుకై వందనాలు. ప్రభువా, మీరే ఈ పరిచర్యను దీవించండి. ఈ వాక్య ధ్యానమును వీక్షిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలని ఆదరించి క్రీస్తు సారూప్యతలోనికి మీరే వారిని నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక.